ఈ రోజుల్లో చాలా మందిని వేధిస్తున్న సమస్య మధుమేహం. దీర్ఘకాలం బాధించే ఈ మొండి వ్యాధిని నయం చేయడం చాలా కష్టం. దీనికి ఇంకా నివారణ లేదు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ వ్యాధికి మూల కారణం అదుపు తప్పిన జీవనశైలి, ఆహారం. కాబట్టి డైట్లో మార్పులు చేయడం ద్వారా ఈ వ్యాధిని నియంత్రించవచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. సాధారణంగా వ్యక్తుల వయసులను బట్టి రక్తంలో చక్కెర స్థాయిలు ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలు ఏ వయస్సులో ఎలా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. 50 నుండి 60 సంవత్సరాల వయస్సు ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయి ఎంతలో ఉండాలి? 50 నుండి 60 సంవత్సరాల వయస్సు వారికి ఫాస్టింగ్ సమయంలో రక్తంలో షుగర్ స్థాయిలు 90 నుండి 130 మిల్లీగ్రాములు డెసిలీటర్ ఉండాలి. మధ్యాహ్న భోజనం తర్వాత 140 మిల్లీగ్రాములు డెసిలీటర్ కంటే తక్కువగా ఉండాలి. రాత్రి భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయి 150 మిల్లీగ్రాములు డెసిలీటర్ ఉంటే అది సాధారణమైనదిగా పరిగణిస్తారు. ఫాస్టింగ్ సమయంలో రక్తంలో చక్కెర స్థాయిలు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఉదయం ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు సాధారణ రక్తంలో చక్కెర స్థాయి విలువలు 70 నుండి 100 మిల్లీగ్రాములు డిఎల్ వరకు ఉండాలి. కానీ 100-125 మిల్లీగ్రాములు డెసిలీటర్ స్థాయికి మించి షుగర్ లెవెల్స్ ఉంటే అది ప్రిడయాబెటిస్ కండిషన్గా పరిగణిస్తారు. సాధారణంగా డయాబెటిక్ బాధపడుతున్న వారిలో చక్కెర స్థాయిలు 126 మిల్లీగ్రాములు డెసిలీటర్ కంటే ఎక్కువగా ఉంటాయి. దీన్ని నియంత్రించాలంటే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భోజనం చేసిన 2 గంటల తర్వాత రక్తంలో చక్కెర స్థాయి ఎలా ఉండాలి? ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం పెద్దవారిలో చక్కెర స్థాయిలు భోజనానికి ముందు 70 నుండి 130 మిల్లీగ్రాములు డెసిలీటర్ ఉండాలి. భోజనం చేసిన 2 గంటల తర్వాత 140 మిల్లీగ్రాములు డెసిలీటర్ కంటే తక్కువగా షుగర్ లెవెల్స్ ఉండాలి. నిద్రవేళలో రక్తంలో చక్కెర స్థాయి ఎంతలో ఉండాలి? 6 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకు 70 నుండి 180 మిల్లీగ్రాములు డెసిలీటర్ వరకు, 6 నుండి 12 సంవత్సరాల పిల్లలకు 70 నుండి 150 మిల్లీగ్రాములు డెసిలీటర్, ఇక 13 నుండి 19 సంవత్సరాల వయస్సు పిల్లలకు 90 నుండి 150 మిల్లీగ్రాములు డెసిలీటర్ వరకు రక్తంలో చక్కెర నిల్వలు ఉండడం సాధారణం. అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయి 90 నుండి 150 మిల్లీగ్రాములు డెసిలీటర్ స్థాయిలో ఉండాలి. రక్తంలో చక్కెర పెరిగినప్పుడు ఏమి జరుగుతుంది? రక్తంలో చక్కెర స్థాయి అధికంగా పెరగడం వల్ల అలసట, టెన్షన్, తలనొప్పి, అస్పష్టమైన దృష్టి, బరువు తగ్గడం, దృష్టి కేంద్రీకరించలేకపోవడం, తరచుగా మూత్రవిసర్జన, ఎక్కువగా దాహం వేయడం, తలనొప్పి వంటి సమస్యలు వస్తుంటాయి. చక్కెర నిల్వలు ప్రమాదకర స్థాయి చేరుకుంటే గుండెపోటు, brain stroke, kidney failure, multiple organ failure అయ్యే ప్రమాదం ఉంటుంది.